ఈ మధ్యకాలంలో బాగా వింటున్న పేరు సార్ గుంటూరు శశేంద్ర శర్మ గారు. అసలు ఏంటి ఆయన ప్రత్యేకత?
ఈయన చాలా ఫేమస్ అండి. అన్ఫార్చునేట్లీ ఆయన చనిపోయాక ఆయన ఫేమ్ గురించి తెలిసింది.
ఓకే.
దేశంలో నోబెల్ ప్రైజ్ ఫర్ లిటరేచర్కి నామినేట్ చేయబడ్డ రెండవ వ్యక్తి ఇతను.
Second person. Okay.
Second person. First person was Rabindranath Tagore. ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది గీతాంజలి పుస్తకం కోసం. 2007లో చనిపోయారు. అండ్ ఈయనను మనకు మళ్ళీ పునఃపరిచయం చేసింది తెలియని వాళ్ళకి త్రివిక్రమ్ శ్రీనివాస్. అండ్ ఆయన ద్వారా పవన్ కళ్యాణ్ గారికి తెలిసిందనమాట. ఆయన ఎన్నో గొప్ప పుస్తకాలు రాశారు, అసలు ఉత్తేజపరిచే లైన్స్ ఉంటాయి దాంట్లో అనమాట. అయితే ఆయన రాసిన పుస్తకాలు కూడా మరుగున పడ్డాయి. సో పవన్ కళ్యాణ్ గారు ఆయన అబ్బాయిని కలిసి పాత పుస్తకాలని తీసి మళ్ళీ రీప్రింట్ చేయించారు. సో వేరియస్ వర్క్స్ సంకలనం ఈ మధ్య బయటకు వచ్చింది, ఆధునిక మహాభారతం అని.
Okay.
So he is very famous for that. And ఎంతో ఎంతో ఉత్తేజపరిచే లైన్స్ ఉంటాయి. అండ్ పవన్ కళ్యాణ్ గారు తన జనసేన పార్టీకి ఇందులోంచి చాలా లైన్స్ తీసుకున్నారు. అండ్ ఆయన ఇన్స్పైర్ చేసే పుస్తకం ఇదని వేదికల మీద చాలా చెప్పారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లైన్, నేనింత ఒక పిడికడి మట్టే కావచ్చు, నేనింత ఒక పిడికడి మట్టే కావచ్చు, కానీ కలం ఎత్తితే ఒక దేశ జెండాకున్నంత పొగరుంది.
Excellent sir.
తర్వాత ఇంకెక్కడో రాశారు, నేను ఒక బిందువుని, కండల కొండల్లో ఉదయించే లోక బంధువుని. సో అమేజింగ్ రైటర్ ఇతను. అండ్ తప్పకుండా చదవాల్సిన పుస్తకాలు ఆయనవి. నోబెల్ ప్రైజ్ ఫర్ లిటరేచర్కి వెళ్ళాడంటే చాలా గ్రేట్.
గ్రేట్, ఎస్.